ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చూడండి, కొన్ని విషయాలు ఇక్కడ ఉండవచ్చును, వాటిని మీరు బేబీ ఈగిల్లా దాటిపోవచ్చును. అయితే హనీ, మీరు పైన ఇక్కడికి రావాలంటే కత్తిరించడం, క్రొత్త ఎదుగుదలకు ముందెప్పుడు కత్తిరించడం ఉంటుంది. ఎప్పుడైనా ఫీల్ అయ్యారా, దేవా నువ్వు ఇక్కడ కొంచెం ఎక్కువగా దూరం వెళ్తున్నావు తెలుసా, అంటే నాకేమైనా వదులుతావా అంటే? కొన్నిసార్లు నేను దాన్ని చూశాను. దేవుని దగ్గరికి ఎవరో ఒకరు వచ్చేవారు, వచ్చి మా ఇంటి ముందు పెరట్లో ఉన్న చెట్టు కొమ్మలను కత్తిరించడానికి నేను ఆఫీస్ నుంచి వచ్చి అనేదాన్ని, మీరు చెట్టునంతా నరికి పాడు చేసేశారు అని. అంటే చెట్టుకి కొమ్మలు ఉండేవి కావు. ఆయన అన్నారు, నువ్వు వెయిట్ చేసి చూడు, ఎంతో టైం పట్టదు, ఆ చెట్టు ముందు కంటే ఎంతో బాగా కనిపించేది. కనుక మనతో డీల్ చేయబడ్డప్పుడు, కత్తిరించబడ్డప్పుడు కొన్నిసార్లు ఎలా అంటే, ఏం చేస్తున్నారు మీరు, నాకు అర్థం కావడం లేదు, బాధగా ఉంది, ఇది అన్యాయం. అయితే మీరెంతో బాగవుతారు. నేను చెప్పగలను ఏమిటంటే, నా జీవితంలోని ఏ ఏరియాలోనూ ఎన్నడూ దేవుని నుంచి ప్రమోషన్ పొందలేదు. దాని అర్థం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడం. ఎన్నడూ నేనేం పొందలేదు. ఈ లెవెల్లో దేవుడు నాతో డీల్ చేయకుండా అక్కడి నుంచి ఈ లెవెల్కి నన్ను తీసుకెళ్ళలేదు. చూడండి, ఇప్పుడు మీకు కొన్ని వైఖరులు ప్రవర్తనలతో జరిగిపోతుండవచ్చును. అయితే మీరు కానీ తర్వాత లెవెల్కి చేరుకోవాలంటే అవన్నీ వదిలేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు నాకు ఇలా చెప్పడం ఇష్టం, ప్రతి స్టాప్ దగ్గర ఎవరో ఒకరు బస్సు నుంచి దిగుతారు, ఇంకెవరో ఎక్కుతారు. కనుక ఆగిన ప్రతి చోట మీరు తర్వాత చోటుకు వెళ్ళాలనుకుంటే ఎవరో ఒకరు దిగాల్సిందే, ఎవరో ఒకరు ఎక్కాల్సిందే. ఆమేన్. ఇప్పుడు మనం గద్దలను గురించి మాట్లాడుకుందాం. బైబిల్ చెప్తుంది, దేవునికై నిరీక్షించేవారు తమ బలాన్ని నూతనీకరించుకుంటారని, ఈగిల్స్లా వాళ్ళు పైకి ఎగరగలరని, కోళ్ళలా పెరట్లో తిరుగుతూ ఉంటాయని బైబిల్ చెప్పదు. ఒక సందేశం మీద వర్కౌట్ చేస్తున్నాను, పేరు are you a flapper or a flyer? గ్రద్దలతో పాటు ఎలా ఎగరాలో తెలుసా లేదా? పెరట్లో రెక్కలాడిస్తూ తిరుగుతూ ఉన్నారా? మట్టిని లేపుకుంటే ఎన్నడూ నేల నుంచి పైకి లేవకుండా? చూడండి, చిన్న బేబీ ఈగ్లెట్ని ఎంతో కేర్ తీసుకుంటాయి, చిన్న బేబీ క్రిస్టియన్స్ లానే.
మామ ఈగలు వాటి కోసం బెస్ట్ గూడిని ఇస్తుంది. అంటే దాని నిండా మెత్తటి ఈకలు, చాలా చిన్న కొమ్మలు, ఆకులను, ఇంకా ఎన్నో రకాలైనవి జమ చేసి గూడిని కడుతుంది. అప్పుడు అది అద్భుతమైన చిన్న గూడవుతుంది. దాని చిన్న బేబీ గూడు లోపల ఉంటుంది. దానికి ఆకలి వేస్తుంది తెలుసా? ఈగల్స్ ఏం చేసినా మామ ఎగిరిపోయి ఆహారాన్ని వెతికి తీసుకొస్తుంది, దాని పిల్లలకు పెడుతుంది. ఎంతో బాగుంటుంది, ఎంతో హ్యాపీగా. <laughs> ఒక చిన్న బేబీ క్రిస్టియన్ లానే తెలుసా? అంటే మీకోసం ఎవరైనా ప్రార్థించాలంటే రక్షణ పొందిన ఎవరినైనా చూడండి, దేవుడు వారి కోసం కొంచెం సమయం కొరకు దాదాపు ఏమైనా చేస్తాడు తెలుసా? ఆ తర్వాత ఒకలా మీకు హనీమూన్లో ఉన్నట్లు అనిపిస్తుంది. అదలంటే ఇదెంతో అద్భుతంగా ఉంది. తర్వాత కొంతకాలం అయ్యాక ఎలా అంటే ఏమిటి? కనుక బేబీ ఈగిల్కి ఎగిరే సమయం వచ్చినప్పుడు దేవుడు అలా అందరూ ఎగరాలి అనుకుంటాడు. ఆమేన్. ఈగులతో పాటు ఎగరాలని. మామ వచ్చి ఇలా అంటే బాగుంటుంది. చూడు నా చిన్న బిడ్డ గూళ్ళుంచి బయటకు వచ్చి ఎగిరే సమయం వచ్చింది. చూడండి, ఆ చిన్న బిడ్డ గూట్లోంచి బయటకు రావడానికి ఇష్టపడదు. గూటి లోపల దానికి బాగుంది, వదిలి వెళ్ళడానికి ఇష్టపడదు. మీకు చెప్తున్నది నిజం. కనుక దాని తల్లి రోజు ప్రతిరోజు గూడు నుంచి ఒక్కొక్క దాన్ని తీసివేయడం ఆరంభిస్తుంది. అంటే కంఫీగా ఉన్నవన్నీ, ఈకలు, ఫోమ్ రబ్బర్ ముక్కలు నేల మీద నుంచి చేర్చిపెట్టినవి, మెత్తగా హాయిగా ఉన్న వాటిని. త్వరలోనే ఆ చిన్న ఈగిల్కి ఏమీ మిగలదు. గూడు అడుగున ముళ్లతో చేయబడ్డ రఫ్గా ఉన్న ఎండు పుల్లలు స్ట్రాంగ్గా ఉంటాయి అంతే. అయితే హాయిగా ఏమాత్రం ఉండవు. కనుక మనం దాని గురించి చెప్పుకోవడానికి అన్నట్లు అనుకుందాం. అప్పటికే ఆ చిన్నపిల్ల పైకెక్కి ఒకలా అక్కడ ప్రక్కన ఉండి అనుకుంటుంది, చూడు నాకేం తెలీదు, ఇప్పుడు ఇది సౌకర్యంగా లేదు, బహుశా బయట ఉంటుందేమో. కనుక మామా బేబీకి పెద్ద సహాయం చేస్తుంది. ఆమె సడన్గా వచ్చి తన్నుకుని పైకి తీసుకెళ్ళి, అంటే గాలిలోనికి ఎగిరి దాన్ని వదిలేస్తుంది. అది నేల మీద పడే ముందు మామ క్రిందకు వస్తుంది. ఓ మామ, ఎంతైనా నేనంటే నీకు ప్రేమే. కమాన్, అర్థం అవుతుందా? దాన్ని వెంటనే పైకి తీసుకెళ్ళి అదే క్రమాన్ని రిపీట్ చేస్తుంది మళ్ళీ మళ్ళీ ఆ చిన్నది పైకి ఎగిరేంత వరకు.
దేవుడు మన నుంచి కోరుకునేది అదే. యెషయా 3వ అధ్యాయం 1వ వచనంలో బైబిల్ చెప్తుంది, దేవుడు మన క్రింద నుంచి అన్నిటినీ తీసివేస్తాడు అని. ఒక ప్రశ్న అడుగుతాను, మీకు ఏది ఆధారంగా ఉంది? చూడండి, దేవుడు మనం వేరుని, దేవుని వాక్యంలో వేరుని ఉండాలంటాడు. ఆయన ప్రేమలో వేరుని అంటే ఏది మన ధైర్యాన్ని దొంగిలించలేదు. మనం భయాన్ని ఫీల్ అయినా కూడా ఆ భయం మనల్ని ఆపలేదు. ముందుకు సాగటానికి మనం దేవునిలో అంత ధైర్యంగా ఉంటాం. ఒకవేళ మన బెస్ట్ ఫ్రెండ్ మనకు వ్యతిరేకంగా అయినా కూడా బాధ కలగవచ్చు, అయితే మన జీవితంలో అప్పటికి యేసు ఉంటాడు. కమాన్ now. మీరు నిలిచి ఉండగలిగేలా ఏం చేయాలి? ప్రభులో మీరు బలంగా ఉండడానికి ఏం కావాలి? మీ గురించి మీరు మంచిగా ఫీల్ అయ్యేలా చేసే కొంతమంది క్రిస్టియన్ ఫ్రెండ్సా? మీ గురించి మీరు మంచిగా ఫీల్ అయ్యేలా చేసే జాబ్ ఏదైనానా? మీకు చిన్న కథని చెప్తాను. 5 ఏళ్ళు హోమ్ బైబిల్ కథలను బోధించిన తర్వాత నేను పనిచేసిన సెకండ్ స్టేజ్ పరిచర్య మా సిటీలోని ఒక చర్చిలో 5 ఏళ్ళు పనిచేయడం. అక్కడ ఎంతో నేర్చుకున్నాను. మంచి సమయాలను ఆనందించాను, అలాగే ఎన్నో కష్ట సమయాలను. ఒకలా తెలుసుకున్నాను, ఒక అధికారం క్రిందకి ఎలా రావాలో తెలియనంత వరకు అధికారంలో ఉండడానికి తగరని. అది నిజంగా నాకు అంత ఈజీగా అనిపించలేదు. కనుక మీకు చెప్పనా, మీ సొంత దీనిలో ప్రమోషన్ కొరకు మీరు వెయిట్ చేస్తుంటే మీరున్న చోట అధికారం క్రింద ఎలా ఉండాలో తెలియకపోతే చూడండి, అదేదైనా దాంతో మీరేం కావాలో చేసుకోండి. కనుక దేవుడు నాతో డీల్ చేయడం ఆరంభించాడు. నేను అక్కడ జాబ్ని వదిలేసి పరిచర్యను ఆరంభించాలి అని. సరే, నాకు చాలా చాలా భయం వేసింది. మేము వింటున్నది మీ పరిచర్యను తీసుకుని తూర్పు పడమర ఉత్తరం దక్షిణం వెళ్ళండి. అయితే సమస్య ఏమిటంటే నేను ఎవరికీ తెలియదు ఆ చోట్లలో. అంటే నాకు చిన్న పరిచర్య ఉండేది సెంట్ లూయిస్లో, ఒక లోకల్ రేడియో స్టేషన్లో వచ్చేదాన్ని అంతవరకే. కనుక నేను ఎక్కడికి వెళ్ళాలి? నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్లో. తెలుసా, దేవుడు ఎప్పుడైనా మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు మీ కాళ్ళని ఈడ్చుకుంటూ ఉంటే లోపల ఎంతో దుఃఖం కలుగుతుంది. తెలుసా, దేవుడు ఎప్పుడైనా మీతో డీల్ చేస్తే, డీల్ చేస్తుంటే, డీల్ చేస్తుంటే ఎలా ఉంటుందో. ఇంకో విషయం, గతంలో నాకు నచ్చిన విషయాలంటే స్టాఫ్ మీటింగ్లు, గ్రూప్ గ్యాదరింగ్లు లాంటి విషయాలు, వాటన్నిటినీ అక్కడ చేస్తున్న వాటిని అసహించుకున్నాను. అది నాకు భయం వేసింది. నాకు అలా చేయాలని లేదు, ఇకపై చర్చికి వెళ్ళాలనిపించలేదు. నాలో లోపం ఏమిటో నాకు తెలీదు. పెద్ద కథని చిన్నది చేస్తా, అదంతా చెప్పే టైం లేదు. దేవుడు దాని నుంచి నన్ను తీశాడు. సరే, నా జాబ్ని వదిలి ఒక డెంటెడ్ డెస్క్, ఒక క్యాలిక్యులేటర్తో ఒక మీటింగ్ని ఆరంభించాను. North Saint Louis, east west, south Saint లూయిస్లో ఒక్కొక్కటి ఒక్కో మూలనుంది. దేవుడు అన్నాడు, అన్ని చోట్లకి వెళ్ళు. నేను ఒక చిన్న బిడ్డలా చేయగలిగిందంతా చేశాను. ఇప్పుడు ఏదేమైనా నాకేదో తెలిసింది, నాకు జాబ్ ఉన్నప్పుడు తెలియనిది. చూడండి, కొన్నిసార్లు మీకు ఏదైనా ఉన్నప్పుడు మీకు నిజంగా తెలీదు దాని మీద ఎంతగా ఆధారపడుతున్నారో. దేవుడు దాన్ని కుదిలించి కదిలించినంత వరకు.
మీ నమ్మకం దేనిలో ఉంది? మీ ఫ్రెండ్స్ దూరమైన నమ్మకంగా ఉండగలరా? ఇంకా దేవునిలో నమ్మకంగా ఉండగలరా? మీరు కానీ ముందుకు సాగి దేవునితో ఎదగాలని నిర్ణయించుకుంటే ఇప్పుడున్న మీ గ్రూప్ మిమ్మల్ని తిరస్కరించినా దాన్ని హ్యాండిల్ చేసి దేవునితోనే ఉండగలరా? లేక వెనక తగ్గి ప్రజలను ప్రీతిపరిచేవారిలా ఉంటారా? కమాన్, దేవునితో ముందుకు సాగాలనుకునే వారితో మాట్లాడుతున్నాను. బేబీ ఈగ్లెట్లా ఉండాలనుకునే ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఈగిల్ అప్లికేషన్స్ చేసేవారితో మాట్లాడుతూ ఉన్నాను. ఆమీన్. మీకు ఎగరాలని ఉందా? క్రింద రెక్కలాడించాలని? అదంతా మీ ఇష్టం. కనుక గుర్తుంచుకోండి, నేను చర్చిలో పనిచేసినప్పుడు నేను చూడండి బాగానే పాపులర్ అయ్యాను. పాస్టర్ బయటకు వెళ్తే ఎక్కువగా బోధిస్తూ ఉండేదాన్ని. నేను ఒక అసోసియేట్ పాస్టర్ని, బైబిల్ కాలేజీలో బోధించాను. వారానికి ఒకసారి లేడీస్ మీటింగ్ ఉండేది. దానికి ఎన్నో వందల మంది వచ్చేవారు. టౌన్లో అది చాలా మంచి ఈవెంట్గా ఉండేది. బయట పార్కింగ్ ప్లేస్లో నా పేరు ఉండేది. బాయ్, మేము మా పేరుని చూసుకోవడం ఇష్టం. కమాన్, నా ముందు వరుసలో నా కోసం ఒక సీట్ ఉండేది. దాని మీద నా పేరుండేది. ప్రతి సర్వీస్లోనూ ఒక సైన్ పెట్టేవారు, Joyce Meyer, Dave Meyer. ఎవరు నా సీట్లో కూర్చోరు. నాకు ఆఫీస్ ఉండేది, తలుపు మీద నా పేరుండేది, నా డెస్క్ మీద నా నేమ్ ప్లేట్. ఒక స్టాఫ్లా బులెటిన్లో ప్రతి వారం నా పేరుండేది. తెలుసా, నేను ముఖ్యమైన దాన్ని. కమాన్, అందరికీ అర్థమవుతుందిగా? సరే, వదిలి వెళ్ళిపోయినప్పుడు పార్కింగ్ ప్లేస్లో నా పేరెక్కడ లేదు, మిగతా వారిలానే వెళ్ళి వెతుక్కోవాలి. సీట్ మీద నా పేరు లేదు, అక్కడ ఎక్కడ సీటు ఉంటే అక్కడ కూర్చోవాలి. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. గ్రూప్ గ్యాదరింగ్లకు నన్ను ఆహ్వానించలేదు. నాయకత్వం చేసే వేర్వేరు ప్రత్యేకమైన వాటికి పిలుపులేదు. కనుక ఆదివారం ఉదయం చర్చికి వెళ్ళినప్పుడు నాకు అంతా కొత్తగా ఉండేది, అసలు ఏమీ లేదన్నట్లుగా. చూడండి, మీకోసం దేవుడు కోరేది అది కాదు. నాకదే ఆయన కోరుకోలేదు. ఆయన అన్నీ తీసేశాడు, లేదా నాతో బాగా డీల్ చేశాడు దానంతటి నుంచి నేను దూరంగా వెళ్ళేంత వరకు. ఎందుకంటే దేవుడు నన్ను ఇదిగో ఇక్కడున్న దీనికోసం పైకి లేపుతున్నాడు. అయితే <laughs> నాకు తెలీదు మనం గుర్తిస్తామా కొన్నిసార్లని, ఎంతగా మన ముందున్న దానికోసం వెళ్లకుండా గతంలో ఉన్న దాని వద్దనే తిరిగి వెళ్ళడానికి ఎంతగా శోధించబడతాము. కమాన్, ఎవరితోనో మాట్లాడుతున్నాను.
ఆల్ రైట్, మీలో చాలామంది నేను మధ్యలో అనే చోట ఉన్నారు. మీకు ఆరంభం ఉంది, మీరు ఎక్కడికో వెళ్తున్నారు, అయితే మధ్యలో ఉన్నారు. మధ్యలో మీరు వదిలివేయకండి. ఒక విషయం చెప్తాను, నేను చర్చిని వదిలిన తరువాత మీటింగ్లు చాలా చిన్నవిగా ఉండేవి. శ్రమపడ్డాను, ఎక్కువగా ఒంటరిగా ఉన్నాను. దాన్ని చూసి నాకు అనిపించింది, ఏమిటి ఇదా ప్రమోషను అంటే గతంలో ఉన్న దాని వద్దకు పారిపోవాలనుకున్నాను. ఎంతమంది స్త్రీలు ఒక అతని వద్దకు పరిగెడుతూ ఉంటారు. మీరు ఏదో ఒక కుక్క అన్నట్లు మాట్లాడుతూ, కించపరుస్తూ, బహుశా మిమ్మల్ని కొడుతూ, యూజ్ చేసుకుని తిట్టేవాని వద్దకు దూరంగా వెళ్ళిపోతే ఒంటరిగా ఉంటారని, అది కష్టం అవుతుందని అతడేదో కొన్ని ముద్దు మాటలు చెప్పగానే తిరిగి వెళ్ళిపోతారు. చూడండి, దేవుడు ఎక్కడ ఉండమన్నా మీరు అక్కడ ఉండాలి. కష్టమైన వాటికి దూరంగా పారిపోమని సలహానివ్వను. అయితే ఎవరో కొట్టి అబ్యూస్ చేసి మిమ్మల్ని వాడుకునే వారికంటే విలువైన వారిని పొందగలరు. చెప్పేది జాగ్రత్తగా వినండి. అలా చైనీస్తో మీరు ఆ వ్యక్తికి హెల్ప్ చేయడం లేదు. అది మీరుగా చేయాలని అనుకోకుంటే కనీసం వారి కోసం చేయండి. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు. యేసన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని పొంది ఆనందించాలని, అది సమృద్ధిగా పొంగి పొర్లేంతగా ఆనందించాలి అని. మీకు విలువ ఉంది. మీకు ఐడియా కూడా లేదు ఎన్నిసార్లు నేను తెరిచిన ద్వారంలో ఉన్న జాబ్ వద్దకు దాదాపు తిరిగి పారిపోయానో. ఎప్పుడైనా వెళ్ళి ఉండవచ్చును. అయితే సంతోషంగా ఉంది కష్టమైంది చేసినందుకు. కొన్నిసార్లు ముందుకు సాగకుండా దేన్ని వదిలివేస్తామో ఆలోచించడానికే భయం వేస్తుంది. తెలుసా, ఫిలిప్పీ 3లో పౌలు చెప్పాడు, నేను ఒకటి చేయుచున్నాను, అదేమిటంటే వెనుకున్నది మరచి ముందున్న వాటికై పరిగెడుతున్నాను. ముందున్న వాటికై పరిగెడుతున్నాను. తెలుసా, ఒక సమయంలో దేవుడు నాతో ఎంతో బలంగా డీల్ చేశాడు మా పేరెంట్స్తో నేను చేయవలసిన కొన్ని పనుల గురించి. అప్పుడు నాకు అది అర్థం కాలేదు. దేవుడు నన్ను ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టమన్నాడు, నా కోసం ఎన్నడూ ఏమీ చేయని ఇద్దరిని ఎందుకు కేర్ తీసుకోమన్నాడు అని.
మా పేరెంట్స్కి ఇల్లు కొనడం, అందులోకి ఫర్నిచర్, వారిని చూసుకోవడం, వాళ్ళకు పచారీ సామాన్లన్నీ ఇవ్వడం, అంతా శుభ్రంగా ఉంచడం, చివరికి అసిస్టెడ్ లివింగ్ కేర్లో ఉండడానికి పే చేయడం, ఫలానా ఫలానావన్నీ. అసలు దేవుడు అటువంటిది నాతో ఎందుకు చేయమని చెప్పినట్లు అది చాలా అన్యాయం. అయితే ఏమిటో తెలుసా, దేవుడు అలా మనతో ఎప్పుడూ చేస్తాడు. <laughs> పెద్ద కథను చిన్నది చేస్తూ దాన్ని మీకు వివరించలేను. అయితే మా పరిచర్యలో అద్భుతమైనదేదో జరిగింది. నేను చివరికి ఆ కోపాన్ని అంతా విడిచి, ఆ పగని, ద్వేషాన్ని వదిలి నిజంగా నా తండ్రిని ప్రేమించడానికి ఇష్టపడినప్పుడు మేము ఎదిగాము. మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను, దేవుని వద్ద మీకోసం ప్రమోషన్లు ఉన్నాయి. అయితే కొన్నిటిని మీరు తర్వాత స్థాయికి తీసుకుని వెళ్ళలేరు. ఎందుకో తెలుసా? కొత్త స్థాయి, కొత్త అపవాది. చూడండి, కొన్ని ఇక్కడ క్రింద ఉన్న వాటితో మీరు వెళ్ళిపోగలరేమా బేబీ ఈగ్లెట్ లాగా. అయితే హనీ, మీరు పైన ఇక్కడికి రావాలంటే ఆ బస్ నుంచి ఏవో కొన్ని బయటకు రావాలి స్టాప్కి వెళ్ళడానికి ముందు. ఆమేన్. నేను హోమ్ బైబిల్ స్టడీని 5 ఏళ్ళు బోధించానప్పుడు దేవుడు కొన్నిటిని క్రింద వేయమని చెప్తున్నట్లు అనిపించింది. ఆయన అన్నాడు, ఇదిగో నూతన సృష్టి. <laughs> ఉత్సాహపడిపోయాను. అవును, దేవునికి స్తుతులు. ఇప్పుడు నాకు అలా నిజమవబోతుంది. దేవుని నూతనమైన ఐడియా నేను ఒక ఏడాది వరకు ఏమీ చేయకుండా ఉండడమే. ఒకలా ఆయన నన్ను షెల్ఫ్ మీద పెట్టాడు. <laughs> చూడండి, ఎప్పుడైనా కొంచెంగా ఫలాన్ని ఇస్తూ అసలు ఏ ఫలాన్ని ఇవ్వని చోటికి వెళ్ళారా? నేను కొంచెంగా ఫలాన్ని ఇస్తున్నాను, తర్వాత అసలు ఎలాంటి ఫలము లేదు. అయితే అప్పుడు చివరికి సమృద్ధిగా ఫలాన్ని ఇచ్చాను. ఓకే, మీకు ఆ చిన్న ఫలం గురించి చెప్తాను. <laughs> చూడండి, మా లివింగ్ రూమ్లో 25 మందికి బోధిస్తున్నాను. కానీ ఇప్పుడు నిజమే, మీకు తెలుసు, ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు బోధించే గౌరవాన్ని పొందాను. అంటే 25 నుంచి ఆ మధ్యలో ఆ చర్చిలో పనిచేశాను. అలాగే ఎన్నో వేర్వేరు పనులు. అయితే నాలో ఇక్కడ ఏవో కొన్ని ఉన్నాయి, అవి ఇక్కడకు వెళ్ళలేదు. <laughs> నాకు కొన్ని భయాలుండేవి, అభద్రతలు, ఎక్కువ సమయం ఇతరులతో పోల్చుకుంటూ గడిపేదాన్ని. దేవుడు నేను నేనుగా ఉండాలన్నాడు, మీరు మీరుగా ఉండాలంటాడు. దేవుడు ఎవరి కాపీనో చూడాలని అనుకోవడం లేదు. ఆయనకి కావాల్సింది బ్రాండ్ న్యూ ఒరిజినల్. ఆమేన్. చెప్పింది విన్నారా? ఒక బ్రాండ్ న్యూ ఒరిజినల్. మీరు మీరుగా ఉండవచ్చును, ఎందుకంటే అందరూ తీసుకోబడ్డారు.
మిమ్మల్ని మీరు ఇష్టపడ్డం నేర్చుకోవచ్చును, అభినందించుకోవచ్చును, మిమ్మల్ని మీరు సమతుల్యంగా ప్రేమించుకోనుగలరు, ఎందుకంటే వెళ్ళే ప్రతి చోట మీరుంటారు. సరే, నేను ఈ కథని విన్నాను, అది నిజమనుకుంటాను. నేను ఒక బోటనిస్ట్ని కాను, కానీ కథ నిజమైందే అనుకుంటాను. ఒక వ్యక్తి పీచు చెట్ల తోట ఉంది అనంటే తెలుసా, ప్రతిదీ ఒక విత్తనంతో మొదలవుతుందని. కనుక విత్తనాన్ని నాటితే చివరికి ఒక చెట్టు వస్తుంది. ఫలం కోసం వెయిట్ చేస్తారు. కనుక ఫలం కోసం ఎంతో వెయిట్ చేశారు. ఇప్పుడు దీన్ని మీ జీవితంతో చూడండి. మీరు ఫలం కోసం ఎంతో వెయిట్ చేశారు. సడన్గా టైం వచ్చేసింది. చిన్న చిన్న అందమైన బేబీ ఫజీ పీచెస్ కొమ్మల నుంచి రావడం చూస్తారు. ఓ దేవునికి స్తుతులు, ఫలం. అయితే వాటిని పెంచే అతను ఎంతో తెలివైన వాడు. వెళ్ళి వాటన్నిటినీ కోసి ఆ ఏడాది వాటిని ఫలించనివ్వడు. ఎందుకంటే అతను గాని వాటిని అలా అవ్వకుండా దూరంగా ఉంచితే ఆ చిన్న చిన్న ఫలాన్ని అప్పుడు 1-2 ఏళ్ళలో బహుశా ఆ తర్వాత ఏడాది అతడదే పని చేస్తాడు. వచ్చే ఏడాది ఫలం ఇంకొంచెం పెద్దగా ఉండవచ్చును. అతను ఎలాంటి లేదు, నేను కోరుకునేది కాదు కనుక వాటిని కోసేస్తాడంటే మీరే కానీ చెట్టు అయితే అనుకోండి, జోక్ చేస్తున్నారేమో. అంటే నేను అంతకాలం వెయిట్ చేశాను, అంత కష్టపడ్డాను కూడా, నేను ఇక్కడ నిల్చున్నాను, వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇప్పుడు చివరికి నాకు పళ్ళు దొరికాయి, మీరు వాటిని కోసి దూరంగా పారేస్తారా? మీకు ఆత్మికమైన అవగాహన లేకుంటే నాతో ట్రాకింగ్లో లేరనే అర్థం. ఎలా అంటే మీరంటారు ఈమెకు మైండ్ పోయిందనుకుంటాను. మనం డేవ్ పాట్ మీద ఉండడం నుంచి పీచెస్ని పారేసేంత వరకు ప్రతిదాని గురించి మాట్లాడుకున్నాం. ఇది బహుశా ఇల్లీగల్ ఏమో శనివారం ఉదయం ఇంత వినోదాన్ని పొందడం. అయితే ఆ చెట్లను పెంచేవాడు అలా చేసినప్పుడు ఒకవేళ అతను గాని 2-3 ఏళ్ళు వెయిట్ చేయగలిగితే, మ్యాన్ బెస్ట్ అయినా అతిపెద్దదైన ఆరోగ్యంగా ఉన్న జీవితంలో ఎన్నడూ చూడని పీచెస్ను చూడగలడు. ఓకే సరే, నాకు నా చిన్న బైబిల్ స్టడీ ఉంది కనుక నాకు చిన్న పీచెస్ వస్తున్నాయి. ప్రతి వారం ఓ 25 మంది బైబిల్ స్టడీకి వస్తున్నారు. హాల్లో నేల మీద కూర్చునేవాళ్ళం, బైబిల్ని బోధించేదాన్ని. వాళ్ళ ఇంటికి వెళ్తారు, వచ్చేవారం మళ్ళీ వస్తారు. అదంతా ఎంతో బాగుంది, నా జీవితంలో ఎంతో అందమైన సమయం. దేవుడు అన్నాడు, ఓకే ఇది ఆపు, ఇదిగో నేను ఒక క్రొత్త చేస్తున్నాను, అందుకని వచ్చే ఏడాది వరకు నేను నా పక్కింటావిడలా ఉండాలనుకున్నాను. బహుశా మీరు ఈ కథలు వినే ఉంటారు, వాటిని మళ్ళీ చెప్పి బోర్ కొట్టించను. అయితే ఆమె మిస్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, నేనేమీ కాను, మామూలు స్త్రీలా ఉండేదాన్ని.
అంటే చూడండి, నేను అంత బాగా డెకరేట్ చేయలేను. దాని అర్థం నేను ఎలా అంటే ఫర్నిచర్ని తెచ్చి ఇంట్లో పెడతాను, అది వచ్చే 20 ఏళ్ల వరకు అక్కడే ఉంటుంది. ఆమె వాళ్ళ ఇంట్లో వాటిని అటు ఇటు మారుస్తుంది. వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఆమె ఇల్లు బ్రాండ్ న్యూగా కనిపిస్తుంది. లాన్ని క్లీన్గా ఉంచుతుంది. ఆమె భర్త బయటకు వెళ్తే ఇంట్లో పెయింట్స్ వేసేది, సొంతంగా ప్లాంట్ హ్యాంగర్స్ చేసేది, అలాంటివి ఇంకెన్నో. నేనైతే లాన్ని కూడా క్లీన్ చేయలేను. చూడండి, దేవ్ గాని ఆయన షర్ట్ మీద బటన్ కుట్టమంటే ఆయనే కుట్టుకోవడం బెటర్, ఎందుకంటే నేను కుడితే గంటలో ఊడిపోతుంది. అయితే అపవాది చెప్పడం ఆరంభించాడు. అపవాది నాకు చెప్పడం ఆరంభించాడు, నువ్వు ఇదంతా మానేసే, నేను లోకపు విషయాలను మార్చి సెటిల్ చేసే రెగ్యులర్ స్త్రీగా ఉండేలా చేస్తాను. కమాన్, నువ్వు అందరిలానే ఉండాలి. అందరికీ అర్థం అవుతుందా? సరే, మా పక్కింటి ఆవిడ కుట్టడం నేర్పించింది. ఆమెకు గార్డెన్ ఉండేది అనుకున్నాను, నాకు ఒకటి ఉండాలి. <laughs> ఎంత దుఃఖకరమైన హీనమైన ఏడాది. నేను ఎక్కడో ఉండే అపవాదిని వెళ్ళగొట్టాల్సింది, కానీ ఇక్కడ టమాటాలు పండిస్తున్నాను. ఎవరికైనా తమ మనసును అనుసరించే ధైర్యం ఉందా? మ్యాన్, టమాటాలను క్యాన్ చేయడానికి అభిషేకించబడి ఉంటే చేయండి, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ మనం అందరిలా ఉండలేము. ఏదైతేనే కుట్టడం వర్కౌట్ కాలేదు, అది పిచ్చి పని. గార్డెన్ కూడా కాలేదు. టమాటాలను క్యాన్ చేసే టైం అయితే అప్పుడే కొన్ని పురుగులు వచ్చి వాటిని రాత్రికి రాత్రే తిని చిల్లులు చేసేశాయి. ఆమె మా పక్కింట్లోనే ఉండేది. అంటే ఇక్కడి నుంచి అదిగో అక్కడ ఉంటుంది ఆ ప్లాట్ఫామ్ చివర. నా పురుగులు ఆమెవి తినలేదు, నావన్నీ పాడైపోయాయి. నేనైతే మా వాటి కొరకు ప్రార్థించాను కూడా, విశ్వాసం కల స్త్రీని కనుక. కమాన్ now. తెలుసా, I'm sorry, నేను బైబిల్ కాలేజ్కి వెళ్ళలేకపోయాను. పరిశుద్ధాత్మ స్కూల్కి మాత్రమే వెళ్ళాను. సరే, ఆమెకు ఫోన్ చేశానా, రోజు మేము క్యాన్ చేయాలి అన్నాను. తెలుసా, మా పంట పాడైపోయింది. ఆ మంది ఏమంటున్నావు? నేను అన్నాను, మా టమాటాల నిండా నల్లటి చిల్లులు ఉన్నాయి. ఆమె వెళ్ళి తనవి చూసి అంది, మావి బాగానే ఉన్నాయి. నేను దేవుని దగ్గరికి వెళ్ళి అన్నాను, ఏం జరుగుతుంది? నేను టమాటాల కొరకు ప్రార్థించానే. ఆయన అన్నాడు, నేను చెప్పలేదే టమాటాలు వేయమని, నీ టమాటాలను కాపాడే బాధ్యత నాకు లేదు అన్నాడు. <laughs> కమాన్, మీరు మీ సొంత వర్షన్ టమాటాలను వేయాలని ట్రై చేస్తున్నారేమో, అది వర్కౌట్ కావడం లేదు. ఈరోజు వినోదంగా ఉంది. బహుశా ఈ ఉదయం మీరు వదిలివేయవలసింది ఏమిటి అంటే, మీరు మీరుగా ఉండడం ఓకే కాదన్న ఐడియాని. కమాన్, ఏం చెప్పానంటే బహుశా మిమ్మల్ని మీరు అసహించుకోవడాన్ని వదిలేయాలి, స్వయం తిరస్కారాన్ని, ఎల్లప్పుడూ సెల్ఫ్ క్రిటికల్గా ఉండడాన్ని. మీరు గుర్తించాలేమో, దేవుడు మీ తల్లి గర్భంలో ఆయన స్వహస్తాలతో రూపొందించాడని, మీకు మీ పర్సనాలిటీని ఇచ్చాడు, మీ తలాంతులనిచ్చాడు, మీ బలహీనతలను. నేను మీకు విషయం చెప్తాను, దేవుడు మీరెవరో అలానే ఉండాలంటాడు. దేవుడు మీకోసం ఉంచిన నెక్స్ట్ లెవెల్కి మీరు మీరుగా ఉంటామని నిర్ణయించుకోనంత వరకు చేరుకోలేరు. ఆమేన్, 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 ఆమేన్. ఇది కొన్నిటిని వదిలేసే సమయం. మీకు తెలుసా, దేవుని సమయం మనకెప్పుడూ సౌకర్యంగా ఉండదు, అయితే అదెప్పుడూ రైటే. మనం దేవుణ్ణి నమ్మడం నేర్చుకోవాలి. నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, హద్దులు లేకుండా దేవుణ్ణి నమ్ముదాం. మీ జీవితంలో దేన్నైనా వదిలేయాలనే విషయంలో దేవుడు డీల్ చేస్తుంటే తెలుసుకోండి, మీరు అలా చేయడమే బెస్ట్ అని. అది ఇప్పుడు మంచిగా అనిపించకపోవచ్చు, తర్వాత థ్యాంక్ఫుల్గా ఉంటారు. కనీసం అది నా జీవితంలో నాకు అనుభవం ఉంది.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.